జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే చాలాసార్లు సమావేశమయ్యారు. తాజాగా కూడా ఆ రోజంతా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుకి అప్ అండ్ డౌన్ చేసుకుంటూ గంటలు గంటలు చర్చించారు. అయినా కూడా ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయబోతున్నారనే ప్రకటన మాత్రం రాలేదు. దీనికి అంతటికీ కారణం కూడా బీజేపీ కలిసి వస్తుంది అని చెప్పి వెయిట్ చేస్తున్నారు అని చెప్పి ఒక వైపు నుంచి వార్తలు అయితే వెలువడ్డాయి. ఈ క్రమంలో తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సొంత ఛానళ్ళ నుండి వస్తున్నటువంటి బ్రేకింగ్స్ ఏంటి అంటే 2014 రిపీట్ కాబోతుందట, చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తులోకి బీజేపీ కూడా ఎంట్రీ ఇవ్వబోతూ ఉంది అని ఆ బ్రేకింగుల సారాంశం. చంద్రబాబు పవన్ కళ్యాణ్తో టచ్లోకి బీజేపీ అగ్రనేతలు వచ్చారట, పొత్తు మీద చర్చించుకుందాము అనే ప్రపోజల్ పెట్టారట. దీని మీద చర్చించడానికి మొదటి విడతగా త్వరలో పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్ళబోతున్నారు అని, దాదాపు బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తులోకి రావడం కన్ఫామ్ అని, ఆ దిశగా వేగంగా అడుగులు పడబోతున్నాయి అని తెలుగుదేశం పార్టీ అధికారిక సొంత అఫీషియల్ ఛానల్ని అనుకోండి, అవే బ్రేకింగ్లు ఇస్తూ ఉన్నాయి, అవే బ్రేకింగ్ కథనాలు అయితే ఇస్తూ ఉన్నాయి. ఒకవేళ అదే జరిగితే జనసేన పార్టీకి 23 నుంచి 25 స్థానాలకు పరిమితం చేసి, 2 ఎంపీ స్థానాలకు పరిమితం చేసి, బీజేపీకి 2 లేదా 3 ఎంపీ స్థానాలు ఇచ్చి 10 లేదా 12 అసెంబ్లీ స్థానాలు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఓకే చెప్పొచ్చు అని అవే ఛానల్స్లోనే బ్రేకింగ్లు వస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ కనుక నిజమైతే 2014 కనుక మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. And at the same time ఇదే కథనాల్లోనే ఒకవేళ బీజేపీ కనుక కలిసి రాకపోతే మేము మీతో కలిసి వస్తామని చెప్పి సిపి అడుగుతుందట. వాళ్ళు అడిగేది ఏముందిలేండి, చంద్రబాబు చిటికేసి రండి మీరు అని అంటే వెళ్ళిపోతారు వీళ్ళు. అదే అంటే కంప్లీట్గా తెలుగుదేశం పార్టీకి ఒక అనుబంధ పార్టీ కదా, ఒక తోక పార్టీ లాగానే ఉన్నారు పాపం వాళ్ళు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీ వైపు చూసుకుంటూ ఉంటే సిపిఐ వాళ్ళేమో వీళ్ళ వైపు చూసుకుంటున్నారు, ఏమన్నా ఒక స్థానమన్నా ఇస్తారేమో పోటీ చేద్దామని. వాళ్ళ దయనీయ పరిస్థితి గురించి ఇప్పుడు మాట్లాడడం మొదలెడితే ఆ తెల్లవారుజులు కూడా అయిపోదు, రాత్రంతా మాట్లాడుకున్నా కూడా అయిపోదులేండి. సో ఎనీహౌ మొత్తం మీద అయితే టీడీపీ జనసేన పొత్తులు ఇది కీలకమైన అప్డేట్. బీజేపీ కూడా ఎంట్రీ ఇవ్వబోతుంది అని చంద్రబాబు నాయుడు గారి మనుషులు వివిధ వ్యవస్థల నుంచి కూడా బీజేపీతో ఈ అలయన్స్ ఉండాలి అని ఢిల్లీ లెవెల్లో అరవీర భయంకరమైన ప్రయత్నాలు అలు పెరగకుండా చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు టీడీపీ అఫీషియల్ ఛానల్స్ వేస్తున్నటువంటి బ్రేకింగ్ కథనాలే నిజమైతే అలు పెరగకుండా పోరాటం చేసినటువంటి వాళ్ళ పోరాటం సత్ఫలితాలను ఇవ్వబోతున్నట్లే. అండ్ అదే జరిగితే బీజేపీ అలయన్స్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొంటే చూద్దాం 2024 ఎన్నికల కురుక్షేత్రం <laughs> ఏం జరగబోతుందో ఈ కురుక్షేత్రంలో అల్టిమేట్గా ఫలితం.